మరి రాహేలమ్మ గారు వస్తుండగా మరి చిన్న గారు వారు వచ్చి ఒక 2 శారీలు ఇద్దరికి అందిస్తారు. ఓకే, గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరుద్దాం. హల్లెలూయా, God bless you. తర్వాత మహిమ కుమారి గారు ముందుకెళ్ళండి నాన్న, ముందుకెళ్ళండి. ఓకే, గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరుద్దాం. గట్టిగా కొంచెం ముందుకెళ్ళండి, చూపించండి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరుద్దాం. Hallelujah, hallelujah, thank you. Next Elizabeth గారు మెల్లిగా దిగండి, కొంచెం చేయి ముందుకెళ్ళండి, కొట్టండి అమ్మ, గట్టిగా చప్పట్లు కొట్టండి. Very good, hallelujah, thank you నాన్న, వందనాలమ్మ, thank you. చప్పట్లు కొట్టాలి గట్టిగా. వీళ్ళందరినీ మనం గౌరవించుకోవాలి, వీళ్ళందరినీ మనం గౌరవించుకోవాలి. Okay, praise the lord. మన గ్రామంలో పెద్ద వయసు కలిగిన వాళ్ళు, వీళ్ళని మనం గౌరవించాలి. గట్టిగా చప్పట్లు. హల్లెలూయా. ఓకే, thanks అమ్మా, thanks అయ్యా, గాడ్ బ్లెస్ you. రండి, గట్టిగా అవ్వాలి. ఓకే, రైట్, రండి కొంచెం. ఓకే, వెరీ గుడ్, రైట్, వందనాలు. చప్పట్లు. హల్లెలూయా, గాడ్ బ్లెస్ you అమ్మా, వందనాలు. రండి రండి దేవకుమారి గారు రండి. హ్యాపీ హ్యాపీ, గట్టిగా చప్పట్లు. రెబ్బకమ్మ గారు కొట్టొస్తున్నారు, గట్టిగా చప్పట్లు కొడదామండి. ఓకే, అక్కడ గట్టిగా చప్పట్లు. ఓకే, వందనాలు. తల్లి గారు సత్యవేణి గారు కూడా. ఓకే, గట్టిగా చప్పట్లు, నవ్వండి. వెరీ గుడ్, వందనాలు, వందనాలమ్మా. ఓకే, వెరీ నైస్, గట్టిగా చప్పట్లు కొట్టు. ఓకే, వెరీ గుడ్, గట్టిగా చప్పట్లు. ఓకే, ఓకే, వెరీ గుడ్, ఇవ్వను గట్టిగా. ఇటు వచ్చేసి ఇదేనా అట్లా. ఓకే, కొట్టండి గట్టిగా చప్పట్లు. కలర్ నచ్చలేదా? నచ్చిందా? వెరీ గుడ్, గట్టిగా చప్పట్లు కొట్టు. కనబడుతున్నావా? కెమెరాలో కనబడుతున్నావా? స్టూల్ వేయాలా?
ఓకే, నేనేనా? Very good. Okay, right. చాలా సైలెంట్ అనమాట, ఊగుతున్నాడు. ఓకే, బాగుందా? Very good. అలాగే పాడు చూడు అమ్మ, కొట్టండి చప్పట్లు గట్టి. Okay, God bless, God bless. Okay, అటు చూడరా, నవ్వురా, నవ్వాలి నవ్వాలి. యాదవ్ కూడా రావాలి. Okay, God bless. Very good. Bible చదవాలి బాగా. నెక్స్ట్ శాండీ, కొట్టు గట్టిగా చప్పట్లు. God bless. Okay, right. Next తర్వాత నిసి, పిల్లలకి పాపం ఈవిడే నేర్పించింది. ఇంకోసారి కొట్టండి గట్టిగా చప్పట్లు. Okay, God bless you. Next Shyam రావాలి. ఓకే, మంచి కలర్ వచ్చిందిరా నీకు, కానీ బాగుంది. నెక్స్ట్ వర్షిణి, వర్షిణి. ఓకే, కొట్టు గట్టిగా చప్పట్లు కొట్టండి అమ్మా. ఓకే, రైట్, వందనాలమ్మా, వందనాలు. నెక్స్ట్ ప్రసన్న. ఓకే, గణేష్, గణేష్. ఓకే, గట్టిగా చప్పట్లు కొడదామండి, గట్టిగా గట్టిగా. Next Roopa Rekha. Okay, God bless you. Okay, దాదా సిద్ధు, చప్పట్లు కొట్టండి గట్టిగా. వచ్చారు వీళ్ళు కూడా సండే స్కూల్కి, ప్రతి ఆదివారం వస్తున్నారు వీళ్ళు. వీళ్ళు ఎవరో తెలిసి పిల్లలు, మన పెలమలూరు సీఎం ఎస్ఐ మేడం గారి పిల్లలు అనమాట. బిడ్డ పేరు సిద్ధు. ఈ పట్టుకో, చప్పట్లు కొట్టండి అమ్మా సిద్ధుకి. అలా రోషిత కూడా గిఫ్ట్ అనమాట. వీళ్ళు వస్తున్నారు సండే స్కూల్కి. పెద్ద కనబడుతున్నావా నువ్వు? ఓకే, గట్టిగా చప్పట్లు కొడదామండి.